ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా హైదరాబాద్లో పండుకోవడం కానీ, లేకుంటే బెంగళూరు వైపు పండుకోవడం కానీ ఎప్పుడన్నా ఉండేదా? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ఉంటే రాష్ట్రంలో ఉన్నాడు, తర్వాత లేదంటే రాష్ట్రం కోసం ఇతర దేశాలు పోయినాడు తప్ప, ఢిల్లీ పోయినాడు తప్ప హైదరాబాద్కు వారానికి రెండు సార్లు పోలే, సంవత్సరానికి రెండు సార్లు రెండు రోజులు కూడా హైదరాబాద్లో లేడు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు. ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నాడు ఆయన. ఇక్కడ వచ్చి నాలుగు రోజులు మానిటరింగ్ చేసుకొని రెండు రోజులు అక్కడ ఉండి వస్తున్నాడు. ఇప్పుడు ఆయనకి ఎక్కువ బాధ్యత ఉందా, మీకు ఎక్కువ బాధ్యత ఉందా రాష్ట్రం మీద? జగన్మోహన్ రెడ్డి గారికి ప్రశ్నించేటట్టు బాధ్యత ఉండేది. ఇప్పుడు మీరు చేసే అక్రమాలను, అన్యాయాలను ప్రశ్నించే బాధ్యతే జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాల్సింది, రాష్ట్ర ప్రజల కష్టాల గురించి ఆలోచించాల్సింది, రాష్ట్ర ప్రజల సౌకర్యాల గురించి ఆలోచించాల్సింది, సమస్యల పరిష్కార మార్గం చూడాల్సింది మీరు. మీరు హాలిడే ట్రిప్ లెక్క వచ్చిపోతే మీరు కరెక్టా, జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్? చెప్పేటానికి బుద్ధి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి కడప బిడ్డనా, ఆయన లాంటి హైదరాబాద్ కర్ణాటక బిడ్డనా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎప్పటి నుంచి బెంగళూరు పోతున్నాడు? ఈ సంవత్సరం నుంచేనా? అంతకుముందు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా బెంగళూరులో ఉన్నాడా? రోడ్లు పట్టుకొని తిరిగినాడు, రాష్ట్రంలోనే ఉన్నాడు, రాష్ట్రంలోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టించుకున్నాడు. అధికారంలో లేనప్పుడు ఇల్లు కట్టించుకొని సొంతం ఇంట్లో ఉన్నాడు. ఈ రోజుకి చంద్రబాబు నాయుడుకి ఇల్లు లేదు, పవన్ కళ్యాణ్ కొంపలేదు, లోకేష్ బాబు కొంపలేదు. వీళ్ళ మాట్లాడేది సిగ్గు లేకుండా. అందుకే మాట్లాడటానికి నేలక ఎముక లేదు, వీళ్ళకి సిగ్గు లేదు.